Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 29వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాకు మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్. రోజు మీద కొంచెం ఇప్పుడు వర్షాలు తగ్గాయి కాబట్టి స్టాకు బాగానే వస్తుందన్నమాట. అందుకనే కొంచెం ధరలు కూడా డౌన్ అయినాయి. అంటే స్టాక్ వస్తుంది కానీ క్వాలిటీలు సరిగా లేదనమాట. క్వాలిటీ టమాటా రావట్లేదు, రేట్లు అందుకే తక్కువగా పోతున్నాయి. అలాగే ఈరోజు చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో స్టాక్ ఈరోజు కూడా అలాగే వచ్చింది. నిన్నైతే కనుక 600 అయితే టాప్ ధర పోయింది. ఈ వీడియో 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ పీజీఆర్ టీబీఎస్ మండీలో చూసుకుంటే మామూలుగానే వచ్చింది. ఇంక మిగతా మండీల్లో కొంచెం తగ్గిందనమాట. అలా ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో.